హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ సకినాలండి. చాలా బాగుంటాయి. ఈజీగా ఎలా చేసుకోవాలో టేస్టీగా వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్లో పిండి వంటలు సంక్రాంతికి సంబంధించినవి ఇంకా పెడుతూ ఉంటా. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కరకరలాడుతూ చకినాలు అయితే సూపర్ ఉన్నాయి. ఎలా చేసిందన్నది వీడియోని క్లిక్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఇది మనకు నెల రోజులు నిల్వ ఉంటాయండి. మనం చేసుకున్నాక కొంచెం చల్లారినాక ఏదన్నా డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల దాకా హ్యాపీగా తినేయచ్చు. అంత బాగుంటాయి, కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. పిండిలో ఎంతెంత వేయాలో ఏందన్నది వీడియోని కిట్ చేయకుండా చూసేయండి. ఈ కొలతలతోటి ఒకసారి చేసుకోండి, మీకు సుధా చాలా బాగా నచ్చుతాయి. చేయరాని వాళ్ళు సుధా ఈజీగా చేసుకుంటట్టు చూపించుతా. వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు నేను ఒక రెండు కేజీల బియ్యాన్ని రేషన్ బియ్యం తీసుకోవాలి. బాగుంటాయి సకినాలు, అప్పుడే కొంచెం పాత అయినా పర్లేదు. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి వీటిని ఒక మూడు గంటలు మనం నానబెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత మనం వీటిని మళ్ళీ వాటర్ అన్ని అంపేసి వీటిని మళ్ళీ ఒకసారి కడుక్కొని మనం ఒక జాలి దాంట్లోకి వేసుకోవాలి బియ్యం అన్నీ. అంటే వాటర్ అన్నీ నడిచిపోయేటట్టు మనకు జాలి గిన్నెలు ఉంటాయి కదా అట్లాంటివి అందులో వేసుకోవాలి. మనకు అప్పుడే వాటర్ అన్నీ అడిపోతాయి. మనం ఈ క్లాత్ వినేసుడు ఆరబెట్టుడు ఏం అవసరం లేదు. ఇలాంటి జాలి దాంట్లో వేసుకుంటే వాటర్ అన్నీ నడిచిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాలు అట్లా పక్కకు ఉంచేసి మనం ఏ పిండిలో అయితే డబ్బాలు ఏ డబ్బాలు అయితే పిండి పట్టించుకుంటామో అదే డబ్బాలో బియ్యం అన్నీ వేసుకోవాలి. వేసుకొని దానికి మూత పెట్టేసి మిల్లుకాడ పట్టించుకొచ్చుకోండి. ఇవి రెండు కేజీల బియ్యం అండి. నేను రెండు కేజీలకు కొలత చెప్పుతా, చూసేయండి. మనం వీటిని పట్టించుకొచ్చుకున్నాక ఒక డబ్బాలో బేషన్ డబ్బాలు వేసుకోవాలి. వేసుకున్నాక సాల్ట్ మనం రెండు కేజీలకు రెండు పిరికిళ్ళ ఉప్పు వేసుకోవాలి. మీకు స్పూన్ తోటి అట్లా చెప్తే అర్థం కాదు కదా, పిరికిళ్ళ కరెక్ట్ ఉంటుందండి. మనకు ఉప్పు ఎక్కువ కాదు తక్కువ కాదు. రెండు కిలోలకు రెండు పిరికిళ్ళు మనం పిరికిళ్ళతోటి రెండు పిరికిళ్ళు పట్టి వేసుకోవాలి. అట్లే రెండు పిరికిళ్ళ ఓం వేసుకోవాలి. నువ్వులు నేను ఇక్కడ కేజీ పావు తీసుకున్న రెండు కిలోలకు. మీరు కేజీ వేసుకున్న పర్లేదు, కేజీన్నర వేసుకున్న పర్లేదు. మనం నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత సూపర్ ఉంటాయండి సకినాలు. ఇప్పుడు పిండి అంతా అంతా కలుపుకోవాలి అట్లా.
పిండి మన నువ్వులు ఓమ అంత ఉప్పు కలిసేటట్టు ఒకసారి పొడి పిండినే బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలిసేటట్టు పిండినంతా ఒక ఐదారు నిమిషాలు కలిపితే పిండి అంతా కలుస్తుంది. పిండి అంతా అట్లా కలుపుకున్నాక మనం కొన్ని కొన్ని వాటర్ వేసి పిండి అంతా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకోకండి, కొన్ని కొన్ని పిండి కలుపుకుంటా మనం వాటర్ వేసుకోవాలి. మనకి ఇది కొంచెం లూజ్ అయినా ఏం పర్లేదు, గట్టిగా అవుతుంది ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకుంటే. ఇప్పుడు పిండి అంతా కలుపుకోవాలి అట్లా. చూడండి, మనం పిండి కలుపుకున్నాక దాన్ని పక్కకు ఉంచుకునే ఏం అవసరం లేదు. పిండి కలుపుకున్న వాళ్ళు వెంటనే మనం సకినాలు అన్నవి చేసుకోవచ్చు. పిండి అంతా కలుపుకొని ఆ పిండి అంతా పక్కకు ఉంచుకొని కొంచెం వేరే గిన్నెలో వేసుకోవాలి. చూడండి, వస్తుందో లేదో నేను చెక్ చేసిన సూపర్గా వస్తుంది. పిండి అయితే మెత్తగా పట్టించుకోవాలి. ఇప్పుడు మా తెలంగాణ సైడు మేము ఫస్ట్ గౌరమ్మను పెడతామండి. ఒకటి ఐదు సుట్లతోటి చకినప్ప చేసి దానికి మధ్యలో పిండి ముద్దను పెట్టి పసుపు కుంకుమ పెడతాము గౌరమ్మ అన్నట్టు. ఫస్ట్ గౌరమ్మకు పెట్టినాకనే మేము మిగతా సకినాలు అన్నవి వేస్తాము. చేతిలో కొంచెం పిండి ముద్ద తీసుకొని మనం చకినాలు అనేది అట్లా చుట్టుకోవాలి. ఈ సకినాలు మనం ఎక్కువ చేసేటట్టుంటే ఒక ఇద్దరు ముగ్గురు మనుషులతో కావాలి. అంటే ఎందుకంటే మనం ఒకేసారి అన్నీ చేసుకుంటే అవి ఆరాలి, ఆరితే అప్పుడు మనకు మంచిగా కాలుతాయి. ఒక్కలమే చేస్తే వీలు కాదు, ఎందుకంటే ఒక్కలం ఎంతసేపు చేస్తాం, మళ్ళీ ఆరాయి అవి. అందు గురించి ఇద్దరన్నా ముగ్గురన్నా ఉండి వేసుకుంటే మనకు అన్నీ ఒకటేసారి వేసుకొని అవి కొంచెం ఆరినాక మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సకినాలన్నీ అట్లా చుట్టేసుకోవాలి. మనం నువ్వులు ఎక్కువ ఎక్కువ వేసినాం కాబట్టి కొంచెం దొడ్డొస్తుంది, నువ్వులు తక్కువ వేసుకుంటే సన్నగా వస్తుంది, కానీ టేస్ట్ ఉండదు అప్ప. ఇప్పుడు నువ్వులు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం దొడ్డు వచ్చినా పర్లేదు, మనకు చకినప్ప అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చకినాలన్నీ మనం అట్లా చుట్టుకోవాలి. చూడండి, చుట్టరాని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసి నేర్చుకోండి. చేతిలో పిండి ముద్ద పెట్టి ఇట్లా ఏళ్ళతోటే ఆడియాలి. అప్పుడే మనకి ఇది ముందుకు కొద్దిగా సన్నగా జరుగుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని అట్లా వేసి చుట్టుకోవాలి క్లాత్ వీన. చూడండి, ఏళ్ళల్లో ఎట్లా వేసి ఇట్లా అంటానో అట్లా అనాలి. అట్లా అంటే మనకు పిండి ముద్ద నుంచి కొంచెం బయటికి రిలీజ్ అవ్వకుండా సన్నగా తాల్చినట్టు వస్తుంది. అప్పుడు సకినప్ప మంచిగా ఉంటుంది. చూడండి, అట్లా చేసుకోవాలి.
అన్నీ ఒకేసారి ఒక చెద్దట్లో కానీ బెడ్షీట్లో కానీ వేసేసుకోవాలి. వేసినాకనే మనం అవి కొంచెం ఆరినాకనే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే మనం ఫస్ట్ వేసినవి ఆరుతూ ఉంటాయి, సెకండ్ సరికి అవి మళ్ళీ మనం కాల్చే వరకు అవి ఆరుతాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని మనం వీటిని కొన్ని ఒక పది నుంచి పదిహేను ఇరవై అంతవరకు వేసుకోవాలి. ఆయిల్లో మనం తీసుకున్న ఆయిల్ బట్టి తక్కువ ఆయిల్ వేసుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఒక ఇరవై గాలు వేసుకున్నా మనకు ఫ్రై అవుతాయి. అన్నిటినీ క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనకు అవి వేగినాయి అన్నది మనం కంచుట్లో కొంచెం సౌండ్ వస్తుందండి అవి ఎగితే గలగల. మళ్ళీ కొంచెం ఎర్రగా కాల్చుకోండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. తినేటప్పుడు ఈజీగా పెద్ద వయసు వాళ్ళైనా తినేటట్టు ఉంటాయండి. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకొని నూనె అడిచటానికి ఒక జాలి దాంట్లో వేసుకొని నూనె అంతా అడిచినాక మనం వేరే డబ్బాలు వేసుకోవాలి. ఇంకో వాయిస్తాం వేసి ఉంచుతున్న అన్నీ ఇలాగే మనం ఫ్రై చేసుకోవాలి సకినాలని. కొంచెం మంట అన్నది మీడియంలో పెట్టుకోండి, మరీ ఎక్కువ పెడితే తొందరగా కాలుతాయి కానీ లోపల దాకా మంచిగా ఎగాయి. అందు గురించి కొంచెం మీడియంలో పెట్టుకొని అన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా ఓసారి చెయ్యండి ఈ పండుగకు, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి, నెల రోజులు తినేటట్టు ఉంటాయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. చల్లారినాక ఇట్లా ఏదన్నా డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల దాకా పిల్లలు పెద్దలు హ్యాపీగా తినేయచ్చు. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి, చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేసి నా ఛానల్కి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ తోటి నా వీడియో ఇంకో కొంతమందికి చేరుతుంది. చూడండి కరకరలాడితే ఎంత బాగున్నాయి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. నువ్వులు ఎక్కువ పోసుకొని చేసుకోండి.